మనమంతా ఎందుకు కలిసాం తెలుసా ఇక్కడ? దేని గురించి? ఈరోజు International Day Against Drug Abuse and Trafficking. So ఏదైతే సరే మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ ఇవన్నీ ఉన్నాయో దానికి అగైనెస్ట్ గా అందరికీ కూడా అవగాహన కల్పించడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం. అర్థమైందా? అర్థమైందా అందరికీ? సో ఈ రోజు మనం ఇక్కడ కలిసి దీని గురించి కొంత అవగాహన కల్పించడమే కాకుండా మనం ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరికి కూడా, మీ చేతిలో చాలా ప్లకార్డ్స్ ఉన్నాయా? చూసారా? అవన్నీ ఏమేమి ఉన్నాయో చదివారా? ప్లకార్డ్స్ ఒకసారి చూడండి. మీ చుట్టూ చాలా మంది ప్లకార్డ్స్ పట్టుకున్నారు కదా, ఒకసారి చూడండి ఏమనుంది. సో నినాదం ఒకటే, డ్రగ్స్ వద్దు బ్రో అని. అర్థమైందా? ఎవరో ఆఫీసర్ ఇక్కడికి వచ్చి చెప్తే దాని గురించి తెలియకపోవచ్చు, కానీ మీరు గనక చెప్తే, సపోజ్ మీలో ఎవరైనా మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా సరే డ్రగ్స్ కి అలవాటు పడి ఉంటే దాని నుంచి బయటికి రావడం కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. దీనికోసమే ఈ నినాదం డ్రగ్స్ వద్దు బ్రో అని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ర్యాలీలో అంతా కూడా పార్టిసిపేట్ చేసి దీన్ని గ్రాండ్ గా సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. చేద్దామా? ర్యాలీలో అంతా కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తారా? Thank you. ఇప్పుడు గౌరవ కలెక్టర్.